Hi hello welcome back to my channel one goal aroma. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నేను మా వదిన చేసిన వంకాయ ఎండు చేపల కూర అయితే చూపిస్తున్నానండి. చాలా బాగుంది, చాలా సూపర్గా చేస్తుంది అనమాట వదిన. మీరు కూడా తప్పకుండా మా వదిన ఎలా చేస్తుందో చూసి నేర్చుకోండి. మేము మా ఇంట్లో చేసే పద్ధతి మీకు చూపిస్తున్నామండి. చూసారు కదా ఎంత ఎమ్మీగా ఎంత సూపర్గా ఉందో. అందుకోసం వదిన వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి తీసుకుందండి. ముందుగా బియ్యం కడిగిన నీళ్ళల్లో మనం బియ్యం కడుగుతాం కదా, ఆ నీళ్ళు కొంచెం తీసుకొని ఆ నీళ్ళల్లో మనము కట్ చేసిన ఎండు చేపలను అయితే వేస్తున్నామండి. ఒక 5 మినిట్స్ అట్లా మనం అన్ని కూరగాయలు కట్ చేసేంత వరకు ఆ ఎండు చేపలను అయితే నానబెడదాము. ఇట్లా తెల్ల వంకాయలు తీసుకొని అన్నీ చిన్న చిన్న ముక్కలుగా సన్నగా కట్ చేసుకుందండి. ఉప్పు నీళ్ళల్లో వేయండి, లేకపోతే వంకాయలు చేదొచ్చేస్తాయి. ఇట్లా టమాటాలు కూడా అన్నీ సన్నగా కట్ చేసుకోవాలండి, త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవటం వల్ల విజయవాడ సైడు కానీ ఇటు రాజమండ్రి ఇటువైపు ఎక్కువ చేసుకుంటారండి ఇలా, చాలా బాగుంటుంది అన్నమాట కర్రీ. ఇక్కడ ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తుందండి. అసలు ఏ మసాలాలు ఈవెన్ వెల్లుల్లిపాయలు కూడా వాడమండి, కానీ అయినా సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట కర్రీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా మొత్తం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, మనం ముందుగానే ఉప్పు నీళ్ళు నానబెట్టిన వంకాయలు వేసేసి అన్నీ ఒకసారి అయితే కలిపేద్దామండి. కిందకి పైకి ఇట్లా చేయటం వల్ల కిందవి పైకి, పైవి కిందకి వెళ్ళి అన్నీ ఒకసారి మిక్స్ అవుతాయి అన్నమాట నీట్గా. ఇట్లా అయ్యాక మనం సరిపడా నూనె అయితే వేద్దామండి. అన్నీ కలిపి పెట్టేసేయటమండి, చాలా ఈజీ అనమాట, సింపుల్. ఇక్కడ రాళ్ళు ఉప్పు వాడాను, కొంచెం పసుపు. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి. కారం ఒకసారి వేసేసుకొని మొత్తం ఒకసారి ఇట్లా పైకి కిందికి అనేసుకొని ఒకసారి మిక్స్ చేసినట్టు అనుకొని చేత్తో అయితే బాగా కలపాలండి. చేత్తో కలపటం వల్ల మనం వేసిన ఉప్పు, కారము, పసుపు, నూనె ఇవన్నీ ముక్కలకి బట్టి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇట్లా మొత్తం కలపాలండి. ఇలా కలిపాక మనకు సరిపడా వాటర్, ముక్కలు మునిగేంత వరకు వాటర్ అయితే పోయాలి. ఇట్లా సరిపడా వాటర్ వేసేసి మనం గ్యాస్ మీద పెట్టేద్దామండి. ఈ లోపల మనం నానబెట్టిన ఎండు చేపల్ని కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోండి. 1కి 2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టేద్దామండి. ఇది ఇట్లా కూర ఉడికాక మధ్యలో ఈ ఎండు చేపలను అయితే శుభ్రంగా కడిగిన ఎండు చేపలను వేయాలండి. మీరు అనుకోవచ్చు నీచు వాసన వస్తుందేమో, వెల్లుల్లిపాయలు ఏమి వేయలేదంటారు కదా, ఇది పాతకాలం వంట అండి, పెద్దలు చేసే నాటి కాలం వంట అనమాట. మా వదిన సూపర్గా చేస్తుంది.
ఎండు రొయ్యలు, ఎగ్ ఇట్లా చాలా చేస్తుందండి. అందులో ఏ మసాలాలు ఏం లేకుండా కలగలిపి అన్నీ పెట్టేస్తుంది అనమాట. ఇట్లా ఒక 10 నిమిషాలు ఉడికిద్దామండి. చూసారు కదా, మధ్య మధ్యలో కదుపుతూ ఉండండి. చేపలు వేసాం కదా, విరిగిపోకుండా జాగ్రత్తగా ఇట్లా ఒక సైడ్ నుండి కలుపుతూ అడుగంటకుండా కలపాలండి. ఇంకో మరో 5 నిమిషాలు మూత పెట్టేసి ఉడికిస్తే మన కర్రీ రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత బాగుందో. ఆయిల్ అంతా ఆపాక ఆయిల్ అయితే బయటకు వస్తుందండి. చూసారు కదా ఎంత బాగా చేస్తుందంటే అంత బాగుంది. మీరు కూడా తప్పకుండా మీకు నచ్చినట్టయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, మీకు టేస్ట్ ఎలా నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. విజయవాడ వాళ్ళు ఈ కర్రీ ఎప్పుడైనా తిన్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారు, మీ పద్ధతి ఎలా ఉంటుందో మాకు ఖచ్చితంగా చెప్పండి. మేమైతే ఇలా చేస్తామండి. ఇది మా వదిన వచ్చాకే మేము నేర్చుకున్నాము. మా వదిన చాలా బాగా చేస్తుంది. ఇంకా చాలా వంటలు చేస్తుందండి, కుదరలేదు, చూపించలేకపోయాను. మళ్ళీ ఇంకోసారి విజయవాడ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మంచి మంచి వంటలు మన ఛానల్లో వస్తాయండి. తప్పకుండా మీరైతే చూసి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో కూడా. మంచి మంచి వంటల కోసం అయితే మన ఛానల్ని అయితే స్టే ట్యూన్.